రైతుకి సంబంధించిన బైలా పట్టాలు ఇప్పిస్తానని మాయమాటలు చెప్పి మా యొక్క నాలుగు వందల పదహారు ఎకరాల బైలా తీసుకుని వెళ్ళి సజ్జల రామకృష్ణారెడ్డి దగ్గర తీసుకుని వెళ్ళి మా బైలా తీసుకెళ్ళింది. ఆ బైలా విషయమై మేము పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చాం. మా యొక్క బైలా మాకు తిరిగి ఇవ్వాలని మేము పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చాం. మాకు న్యాయం చేయవలసిందిగా కోరుతున్నాం.
ఈరోజు ఏదైతే ఎడవల్లి దళిత భూముల విషయంలో గత ప్రభుత్వం మోసం చేసిందో ఆ మోసపూరితమైన విధానాన్ని కట్టిబెట్టాలని చెప్పేసి అప్పుడు మోసం చేసిన మాజీ ఎమ్మెల్యే విడదల రజనీ గారు, అలాగే ప్రభుత్వ సలహాదారు సజ్జల రామకృష్ణారెడ్డి గారిపై బహుజన సమాజ్ పార్టీ రోజు దళిత రైతుల పక్షాన ఫిర్యాదు చేయడం జరిగింది. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు అని చెప్పేసి నేను వీళ్ళని ఎంతో ఆదుకుంటున్నాను, మీకు నెల నెల డబ్బులు ఇస్తున్నానని చెప్పేసి ఈరోజు ఎడవల్లి దళిత రైతులు మిద్దెల మీద పడిన పరిస్థితి చూస్తున్నారా? ఈ ఎడవల్లి దళితుల భూములు వారికి అప్పగించే వరకు బహుజన సమాజ్ పార్టీ వాళ్ళ పక్షాన్ని పోరాటం చేస్తుందని తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై భీమ్, జై భారత్, జై భీమ్.
మేము ప్రార్థనకి వెళ్ళే వాళ్ళమే, అబద్ధాలు ఆడకూడదు, ఉట్టి మాటలు చెప్పకూడదు. కాబట్టి మరి ఫస్ట్ మాకు నేను పదహారు వయసు పదహారు సంవత్సరాలు నాకు వయసు కట్టుబడి బాలు వచ్చినప్పుడు అప్పుడు కత్తి చంద్రయ్య గారు మరి మాకు ఆ పొలాన్ని ఇచ్చి బాగు చేసుకోమని మరి దున్నపోతుని ఇచ్చారు. మరి మరి ఆ కాడిమాన్లు అవన్నీ మరి మాకు ఇచ్చేసింది. ఇచ్చేసినప్పుడు మేము వాటిని దున్నుకుంటే అప్పుడు మాకు విత్తనాలు కూడా ఇచ్చింది. విత్తనాలు కూడా చల్లుకున్నాం. చల్లుకొని కొన్ని సంవత్సరాలు మేము దాన్ని బాగు చేసుకోవటానికి మరి బాధపడ్డాము. మరి తర్వాత మేము మరి ఊరంతా తిరిగి మట్టి జోడించుకొని మరి పంటకు తీసుకొచ్చిన పొలం చేసుకున్నాము. మరి నీళ్లు వసతి లేదు, పైపులు కూడా మాకు తెచ్చేసారు. ఏ కాడికి మీరు పైపులతోటి పొలం పండించుకోవాలి, శక్తితోటి మీరు కష్టపడితేనే మరి పొలం పండేది మీకు. మరి ఆ కష్టాన్ని మీరు అనుభవిస్తారు. పండితే మీరు మెట్ల మీద కట్టుకొని చక్కగా మీ పిల్లలు మీరు తింటారని మాకు కత్తి చంద్రయ్య గారు మరి చెప్పాడు. కాబట్టి మరి అక్కడ కాలువ మరి పెద్ద కాలువ వేస్తాం, నీళ్ళు వస్తాయి అని చెప్పి పైపులు వేశారు. కొన్నాళ్ళు ఆ పైపులు కూడా మళ్ళీ తీసుకెళ్ళారు, మాకు ఎందుకు ఇవ్వలేదు. కాబట్టి మరి ఆ విత్తనాలు ఇచ్చినట్టు చల్లుకొని అవన్నీ పోరాడి మేము ఎన్ని సంవత్సరాలు బాధపడ్డాం. నాలుగైదు సంవత్సరాలు నాలుగు రెండు మూడు లక్షలు కూడా ఖర్చు పెట్టుకున్నాం. మట్టి జోడించుకొని ఎంపలాటి పోసుకొని దాన్ని పంటకు తీసుకొచ్చుకునే లేక అరవై బస్తాలు పండినాయండి మాకు. అరవై బస్తాలు పండి మేము పండించుకునేటట్లు మరి ఇట్లా రజనీ గారు వచ్చి మరి ఇట్లా చేసి మమ్మల్ని మరి ఎంత రేటు కానీ మాకు మరి మాకు తెలియదు కదా, తెలియక మేము నమ్ముకున్నాం. నమ్ముకుంటే అన్యాయం జరిగింది. కాబట్టి ఈ అన్యాయాన్ని మరి సరికట్టి మాకు మరి ప్రతిఫలం దయచేయాలని, మాకు పొలం మరి ఏదైనా మరి సహాయం చేస్తే మళ్ళీ మేము పండించుకోవటానికి మీరు మీరందరూ అయ్యగారులు మరి అధికారులు మాకు సహాయం చేయాలని మరి చిన్న మాట ఇంతవరకు నేను మరి.
Doctor P Jaganmohan Rao, retired professor. నేను బహుజన సమాజ్ పార్టీ రాష్ట్ర కార్యదర్శిగా పనిచేస్తా ఉన్నాను. ఈరోజు ఎడవల్లి దై దళిత రైతుల భూముల సమస్య మీద చిలకలూరిపేట రూరల్ పోలీస్ స్టేషన్కి కంప్లైంట్ ఇవ్వటానికి దళిత రైతులందరం కలిసి ఇక్కడికి రావడం జరిగింది. ఈ భూ సమస్య వైసీపీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు ప్రారంభమైంది. పేద అమాయక దళిత రైతుల్ని మభ్యపెట్టి, ప్రలోభపెట్టి, భయపెట్టి బలవంతంగా కోట్ల రూపాయలు విలువైన మైనింగ్ పడ్డ భూములని విడదల రజనీ గారు మంత్రిగా ఉన్నప్పుడు భయపెట్టి మరీ తీసుకోవటం జరిగింది. వేకర్ సెక్షన్ సొసైటీ కింద సుమారు యాభై సంవత్సరాల నుంచి వ్యవసాయం చేసుకుంటూ దళిత పేద రైతులు దాని మీదనే జీవనాధారంగా బ్రతుకుతూ ఉన్నారు. అటువంటి వ్యవసాయ భూమిని గ్రానైట్ పడటం వలన పెద్దల కన్నుపడి గద్దల్లాగా తన్నుకుపోవటానికి దళిత రైతుల భూములే వాళ్ళకి కనిపించినాయి. సో సొసైటీ భూముల్ని కాజేయటానికి మీకు వ్యక్తిగతంగా పట్టాలు ఇస్తాము, మీ అందరికీ ఇండివిజువల్ పట్టాలు ఇచ్చి మీ పొలాలు మీకు హ్యాండ్ ఓవర్ చేస్తామని అబద్ధం చెప్పి దళిత రైతులను మోసగించి సొసైటీకి సంబంధించిన పుస్తకాలన్నీ, బైలాలు, క్యాష్ బుక్లు, అకౌంట్ బుక్లు, అట్లాగే తీర్మానం చేసిన పుస్తకాలు అన్నీ కూడా దళిత రైతుల దగ్గర నుంచి తీ విడదల రజనీ గారు తీసుకొని అవి సజ్జల రామకృష్ణారెడ్డి గారి దగ్గరికి తీసుకెళ్ళి మీకు అందరికీ పట్టాలు ఇస్తామని అబద్ధం చెప్పి పంపించేశారు. తర్వాత మోసం చేసి వీళ్ళందరికీ మీకు నష్టపరిహారం ఇస్తున్నాం, ఎకరాకు పాతిక లక్షలని మభ్యపెట్టి వీళ్ళు డబ్బులు తీసుకోమంటే తీసుకోకపోతే ఈ డబ్బులు కూడా రావు, మీ పొలం రాదు, మీకు డబ్బులు రావు, మీరు ఇంతే ఉంటారని భయపెట్టి ఎడవల్లి గ్రామాన్ని పోలీసులతో అష్టదిగ్బంధనం చేసి ఒక విధంగా కర్ఫ్యూ పెట్టినట్టుగా గ్రామంలో వీళ్ళని పొలాల్లో రాని రానివ్వకుండా భయపెట్టి భూముల్ని ప్రభుత్వం లాక్కుంది. ఇదే వైసీపీ పార్టీ రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్కి ముందు జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చిలకలూరుపేట ఎన్నికల ప్రచారంలో భాగంగా వచ్చినప్పుడు ఆయన నేను మాట తప్పను, మడమ తిప్పను, మీకు మీ భూములు మీకు అప్పచెప్తాము, మీకు ఇండివిజువల్ పట్టా ఇస్తామని చిలకలూరుపేట కళామందిర్ సెంటర్లో వాగ్దానం చేశాడు. అది నమ్మారు మన పేద దళిత రైతులు. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇదే జగన్మోహన్ రెడ్డి, ఇదే జగన్మోహన్ రెడ్డి గారి వైసీపీ ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి గారి మంత్రి విడదల రజనీ గారు మాట తప్పారు, మడమ తిప్పారు, దళితుల భూముల్ని కాజేశారు. ఈరోజు మేము ముఖ్యంగా చెప్పేది ఏంటంటే తిరిగి దళితుల రైతుల భూములు మాకు ఇవ్వాలి.
అది ఒక్కటే మా ఎజెండా. ఈ దీనికోసం మేము ఎంత దూరమైనా వెళ్తాం, ఎక్కడికైనా వెళ్తాం, ఎన్ని పోరాటాలైనా చేస్తాం. ఖచ్చితంగా తిరిగి దళితుల దగ్గర తీసుకున్న భూముల్ని తిరిగి దళితులు దళితులకు అప్పగించేంత వరకు మేము పోరాడుతూనే ఉంటాం, మా ఉద్యమాన్ని కొనసాగిస్తూనే ఉంటాం. అదేవిధంగా ఈరోజు విడదల రజనీ గారి మీద పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వటం జరిగింది. ఆ ముఖ్య ఉద్దేశం కూడా మా సొసైటీకి సంబంధించిన కాగితాలు మాకు ఇవ్వటం, పేద దళిత రైతులను అమాయకుల్ని మోసం చేసింది కాబట్టి చట్టపరంగా ఆవిడ మీద చీటింగ్ కేసు అలాగే క్రిమినల్ కేసులు పెట్టి ఆవిడని శిక్షించమని కోరుతా ఉన్నాం. ఈ ఉద్యమం ఈ రోజే మొదలయ్యింది. ఇది ఖచ్చితంగా ఉప్పెనలాగా ఎగసి తిరిగి దళితుల రైతుల భూములు అప్పగించేంత వరకు మేము ఉద్యమిస్తూనే ఉంటాం. తెలుగుదేశం ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం కూడా గుర్తించాలి. వైసీపీ ప్రభుత్వం లాక్కున్న దళితుల భూముల్ని తిరిగి పేదలకి తెలుగుదేశం ప్రభుత్వం, chandrababunaidu గారి ప్రభుత్వం, pawan kalyan గారి ప్రభుత్వం తిరిగి ఇవ్వాలి. ఎందుకంటే ప్రతి కుటుంబం నుంచి ఒక పారిశ్రామికవేత్తను తయారు చేస్తాము, దళితులందరినీ లక్షాధికారులు చేస్తామని chandrababunaidu గారు చెప్తూ ఉన్నారు. దానిలో భాగంగా మీరు చెప్పేది నిజమే అయితే ఈ దళితుల యొక్క భూములు మీరు కనుక దళితులకు ఇస్తే ఇదే భూముల్లో దళితులు గ్రానైట్ చేసుకుంటారు, లేదా వీళ్ళే లీజుకి ఇచ్చుకుంటూ ఉంటారు. అట్లా ప్రతి ఎడవల్లి దళిత రైతు ఖచ్చితంగా కోటీశ్వరుడు అవుతాడు, పారిశ్రామికవేత్తలుగా తయారవుతారు. సో దానిలో భాగంగానే మేము తిరిగి భూములు ఇవ్వమని అడుగుతా ఉన్నాం. కాబట్టి తెలుగుదేశం ప్రభుత్వం మీద ఉన్న ముఖ్యమైన బాధ్యత ఏమిటి అంటే తిరిగి దళిత రైతులకు భూములను అప్పచెప్పి అక్కడే దళితులకే గ్రానైట్ చేసుకునే విధంగా పర్మిషన్ ఇచ్చి, అవసరమైతే గ్రానైట్ చేసుకోవటానికి కూడా ఆర్థిక సహాయం చేసి దళితులందరినీ కోటీశ్వరులుగా పారిశ్రామికవేత్తలుగా చేయవలసిన బాధ్యత తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం మీద ఉందని మనవి చేస్తూ దళితులకి సహాయం చేయమని ప్రభుత్వాన్ని కోరుతూ మేమందరం కూడా ఐక్యంగా పోరాడతాము. తిరిగి దళితుల భూములు సంపాదించుకునేంత వరకు విశ్రమించమని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాము. అందరికీ జై భీమ్, జై భారత్.